పట్టభద్రులు తనను ఆదరించి అండగా నిలబడితే వారి సమస్యల కోసం పోరాటం చేస్తానని తీర్మార్ మల్లన్న అన్నారు. వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా తీర్మార్ మల్లన్న, చింతపండు నవీన్ ఖమ్మంలో మీడియాతో మాట్లాడారు. పట్టభద్రులు విజ్ఞతతో ఆలోచించి ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు.
ఏంటంటే నెంబర్ 1 అని ఆయన పేరు ఎదురుగా రాసి ఇంకోళ్ళకి ఎవ్వరు రాయాల్సిన అవసరమే లేదు. ఇది మీరు దయచేసి ఓటర్లకు మోటివేట్ చేయండి. అది కాకుండా కూడా నేను ఖమ్మంలో ఉన్నటువంటి దాదాపు ఈ 3 జిల్లాలో 4,60,000 ఓట్లు ఉన్నాయి. 4,63,000 ఓటర్లు ఈరోజు గ్రాడ్యుయేట్స్గా ఎన్రోల్ చేసుకున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎక్కడో మండలానికి ఒకటి రెండు పోలింగ్ స్టేషన్స్ ఉంటాయి, సిటీలో 3-4 కంటే ఎక్కువ ఉండవు. ఈ ఓటర్ని పోలింగ్ స్టేషన్ తీసుకోవడం అనేది చాలా కష్టమైనటువంటి పని. రిజిస్ట్రేషన్ చేసుకుంటారు కానీ రారు. ఇప్పుడు ఉన్నటువంటి మన నాయకులందరి యొక్క బాధ్యత ఏంటంటే ఎవరెవరైతే ఓటర్గా రిజిస్టర్ చేసుకున్నారో ఐడెంటిఫై చేయడం, కాల్ సెంటర్ నుంచి అందరికీ కాల్స్ పోతే రిక్వెస్ట్ పోతే, అయినా కూడా అందరికంటే లేజీ ఉంటాడు చదువుకున్నాడు, ఆ మాట అనకూడదు. ఎందుకంటే ఓటు మామూలు వాడైతే నా ఓటు ఎట్లా తీస్తావు అని కొట్లాడతాడు, నేను విషం దాగి తెస్తా అంటాడు ఓటు లేకపోతే. గ్రాడ్యుయేట్ వచ్చేవరకల్లా, చదువుకున్నాడు వచ్చేవరకల్లా నా ఒక్క ఓటుతో అయ్యేది అనుకుంటాడు. ఆ విధంగా కాకుండా మళ్ళా నా భారీ మెజారిటీతో గెలవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను మీ అందరికీ మీ ద్వారా గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా ఖమ్మం జిల్లా వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ దయచేసి ఆ రోజు పోలింగ్ స్టేషన్ పోవాలి, మీ బంధుమిత్రులకు చెప్పాలి, తెలిసిన వాళ్ళకి మినిమం ఒక్కొక్క ఓటరు 100 మందికి ఫోన్ చేసి ఆయన భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తూ ఈ
అసలు పట్టభద్రుల ఓటు అడగడానికి రవ్వంత హక్కు లేనటువంటి పార్టీలు ఇవాళ మేము ప్రశ్నించే గొంతుకలని చెప్పి వాళ్ళిద్దరిని ఎవరో ఇద్దరిని దోలిస్తూ ఉన్నారు. వాస్తవానికి సోదరులారా, ఈ ఎన్నికల్లో ఏ ఎన్నికల్లో అయినా ప్రజలే పెద్దవాళ్ళు, ప్రజలే గొప్పవాళ్ళు, పట్టభద్రులే మేధావులే గొప్పవాళ్ళు. కాబట్టి వాళ్ళు మేధావితనంతో ఆలోచిస్తారు. కాబట్టి వాళ్ళ ప్రతినిధిగా ఎవరు ఉండాలనేది వారు నిర్ణయించుకుంటారు. సో అందులో భాగంగానే ఇవాళ ఎక్కడికి పోయినా ప్రజలందరిది ఒకే ఒక్క మాట, మల్లన్న పోయినసారి అన్యాయం జరిగిపోయింది, మల్లన్న పోయినసారి పొరపాటు జరిగిపోయింది, ఈసారి అది రిపీట్ కానివ్వమనేటువంటి మాట చెప్తా ఉన్నారు. వాళ్ళందరూ కూడా పట్టభద్రులందరూ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తా ఉన్నా. అలాగే హైదరాబాద్ నుంచి ఈ వరంగల్, నల్గొండ, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికను మానిటరింగ్ చేస్తున్నటువంటి కోఆర్డినేషన్ కమిటీకి, అలాగే అందులోని సభ్యులందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ రాబోతున్నటువంటి 27 తారీఖు రోజు ఉప ఎన్నిక ఉంది. ఈ ఉప ఎన్నికలో పెద్ద ఎత్తున ఓటర్లు పాల్గొనాలని మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. అలాగే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా నిరంతరం కష్టపడుతూ వాళ్ళు ఖమ్మం జిల్లాలో కూడా పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లోకి దిగిపోయి ఓటర్లను చైతన్యపరిచే కార్యక్రమం చేస్తున్నటువంటి ఖమ్మం జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు, అలాగే వారి నాయకత్వానికి.